తెలంగాణలో ఫిరాయింపుల రాజకీయం పీక్స్ కి చేరింది. సరికొత్త టర్న్ తీసుకుంది. ప్రతిపక్ష బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఒక్కరొక్కరుగా అధికార పార్టీ వైపు పరుగులు తీస్తున్న వేళ అనూహ్య పరిణామం జరిగింది. ఇటీవలే కాంగ్రెస్ లో చేరిన గద్వాల ఎమ్మెల్యే బండ్ల కృష్ణమోహన్ రెడ్డి మళ్లీ సొంత గూటికి చేరడం ఆసక్తి రేపుతోంది. మరికొందరు కూడా ఈ లిస్టులో ఉన్నారన్న ప్రచారం రాజకీయంగా చర్చనీయాంశమవుతోంది.
తెలంగాణ రాజకీయాల్లో కలకలం రేపుతోన్న ఫిరాయింపుల వ్యవహారం ఊహించని మలుపులతో ముందుకు సాగుతోంది. ఈ నెల 6న కాంగ్రెస్లో చేరిన Gadwal MLA Bandla Krishnamohan Reddy BRS working president కేటీఆర్ను కలిశారు. పార్టీలోనే కొనసాగుతారని స్పష్టం చేశారు. దీంతో బీఆర్ఎస్లో ఘర్ వాపసీ మొదలైందన్న ప్రచారం ఊపందుకుంది. కృష్ణమోహన్ రెడ్డి మాత్రమే కాదు, ఎన్నికల ఫలితాలు రాగానే అందరికన్నా ముందెళ్లి సీఎం రేవంత్ను కలిసిన భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కూడా తాజాగా కేటీఆర్ని కలవడం తెలంగాణ రాజకీయాల్లో ఆసక్తి రేపుతోంది. మర్యాదపూర్వకంగానే కలిసినట్టు చెప్తోన్నా జరుగుతోన్న పరిణామాలతో ఈ అంశం మరో రకంగా కనిపిస్తోందన్న చర్చ జరుగుతోంది. బండ్ల కృష్ణమోహన్ క్లారిటీ ఇచ్చినా తెల్లం సంగతేంటన్నదే తేలాల్సి ఉంది. బండ్ల సొంత గూటికి చేరడంతో గులాబీ శ్రేణులకు కొండంత బలాన్నిచ్చేసింది. పార్టీ వీడిన ఎమ్మెల్యేలంతా తిరిగి రావడం ఖాయమన్న ధీమా వ్యక్తం చేస్తున్నాయి బీఆర్ఎస్ వర్గాలు. అధికార పార్టీకి పెద్ద షాక్ తగిలినట్టే అన్న ప్రచారం జరుగుతోన్న వేళ కాంగ్రెస్ నేతలు మాత్రం అదేం లేదంటున్నారు. తెల్లం వెంకట్రావు ఎక్కడికి పోరన్న మంత్రి పొంగులేటి పాత పరిచయం కాబట్టి బీఆర్ఎస్ వాళ్లను కలిసి ఉంటారన్నారు. తమ దగ్గర ప్రేమ రాజకీయాలుంటాయని, ఎవరూ ఇబ్బంది పడరని స్పష్టం చేశారు మంత్రి. కేటీఆర్ కూడా తనను ఛాంబర్లో కలిశారని, ఆయన కూడా కాంగ్రెస్లో చేరుతున్నట్టేనా అని ప్రశ్నించారు మంత్రి కోమటిరెడ్డి. ఎమ్మెల్యేలెవరూ బీఆర్ఎస్ వైపు వెళ్లడం లేదన్న విప్ ఆది శ్రీనివాస్ ఇదంతా ఆ పార్టీ చేసుకుంటోన్న ప్రచారమని కొట్టిపారేశారు. ఉన్నవారుంటారు, కొత్తవారు వచ్చి చేరతారని చెప్పారు. బండ్ల కృష్ణమోహన్ రెడ్డి కాంగ్రెస్లో ఎందుకు ఉండలేకపోయారన్న చర్చ జరుగుతోన్న వేళ కీలక వ్యాఖ్యలు చేశారు మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి. బండ్లకు ఓపిక తక్కువన్న యెన్నం పార్టీలో ప్రియారిటీ ఇచ్చినా వెళ్లిపోయారన్నారు. జెడ్పీ చైర్పర్సన్ సరితను అధికారిక కార్యక్రమాలకు రాకుండా అడ్డుకోవాలని కృష్ణమోహన్ అడిగారని, అది సాధ్యం కాదన్నందుకే వెళ్లిపోయారని చెప్పారు. ఎవరి వర్షన్ ఎలా ఉన్నా మున్ముందు రాజకీయ పరిణామాలు ఎలా ఉంటాయన్నదే ఇప్పుడు ఆసక్తి రేపుతోంది.